ఒక వారం రోజులుగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో లేకపోవడం వలన మిమ్మల్ని అభివృద్ధి కార్యక్రమాలతో పలకరించలేకపోయినా. కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని, ఆ తల్లి విశాలాక్షిని సందర్శించుకొని, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ సంతోషాన్ని ప్రసాదించమని ప్రార్థన చేసి మళ్ళీ ఈరోజు ఒక వారం తర్వాత మీ ముందుకు. ఈశ్వరుని సన్నిధిలో ఎంత సంతోషంగా ఉంటానో ఆ తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల సన్నిధిలో అంత ఆనందంగా ఉంటాను నేను. వచ్చిన వెంటనే పలు అభివృద్ధి కార్యక్రమాలతో మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తా ఉన్నా. ఈరోజే గోపవరం గ్రామ పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీలో గ్రామ పంచాయతీకి సంబంధించిన రెండు మూడు ఎకరాల స్థలం ఖాళీగా నిరుపయోగంగా ఉండే స్థలాన్ని ఖాళీగా ఉండే స్థలాన్ని ఆ పంచాయతీ ప్రజల యొక్క అభ్యర్థన మేరకు ఒక అందమైన పార్కును తయారు చేసి వారికి అందించబోయడానికి ఈరోజే భూమి పూజ ప్రారంభించి పనిని ప్రారంభించినాం. భూమిని ఎత్తు చేస్తా ఉన్నాం. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టాం. లోపల ఆడవారికి సంబంధించినటువంటి జిమ్ పాయింట్ను, అందరూ వాకింగ్ చేయడానికి కావాల్సిన వాకింగ్ ట్రాక్, పిల్లలకు ఆడుకునేదానికి కావాల్సిన ఆట వస్తువుల పరికరాలను, పచ్చటి గ్రీనరీని, గాంధీ పార్క్ ఏ విధంగా అయితే ఉందో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆ తరహాలో ఆ తరహాను మించి ఒక అందమైన పార్కును తయారు చేయడానికి ఈరోజు పని ప్రారంభించింది. దీని అంచనా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నుంచి ఐదు కోట్ల రూపాయలు. ఒక గ్రామ పంచాయతీలో ప్రజల కోసం ఐదు కోట్ల రూపాయలతో పార్కు నిర్మించినారు అని అంటే బహుశా రాష్ట్రంలో మేమే ఉంటాం మొట్టమొదట ఒక పంచాయతీ ప్రజల కోసం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కింద రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే యొక్క నాయకత్వంలో నేను నా వారే ఉంటాం. ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ, ఉప సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, స్థానిక నాయకులు కానీ వీరందరి సహాయ సహకారాలతో దాన్ని పూర్తి చేస్తున్నాం. దాని తర్వాత జమ్మలమడుగుకు ప్రయాణం చేసే రోడ్డులో టీవీ రోడ్ దాటుకొని పోయిన బొల్లవరం దాటిన తర్వాత నూతనంగా ఏర్పడిన ఒక కాలనీ, అది కూడా రాచమల్లు కాలనీని పెట్టుకున్నారు వాళ్ళు. ఆ పేరు కూడా, బోర్డు కూడా నేను ఎప్పుడు చూడలే, ఈరోజు చూసిన. వారు కూడా నేను వారణాసి పోకముందు అడిగినారు, కొన్ని రోడ్లు కాలువలు కావాలన్నా అని. ఎవరు నన్ను వచ్చి ప్రజలు అడిగినా ఆ ప్రదేశంలోకి పోయి నేను చూసి ఇమ్మీడియట్గా ఆ పనులు చేయడం నాకు అలవాటు. ఈరోజు కూడా వారికి ఇచ్చిన మాట ప్రకారం వారణాసి నుంచి వస్తానే వస్తానని చెప్పినా ఈరోజు కూడా పోయి ఆ కాలనీ కూడా చూసినాం. ఒక మూడు రోడ్లు, కాలువలు, ఒక మెయిన్ డ్రైన్ ఒక అవసరం ఉంది. దాదాపు అది కూడా నాకు తెలిసి ఒక కోటి యాభై లక్షలు అవుతుంది. దాన్ని కూడా సంబంధించిన అధికారులను ఎస్టిమేషన్ తయారు చేయమన్నాం. అది కూడా ప్రారంభం మొదలు పెట్టబోతాం. అరకటవేముల, సోమాపురం గ్రామాలకు సంబంధించిన వారికి ఎప్పటి నుంచో అనాదిగా వారిని బర్నింగ్ చేసే సమస్య, వేధించే సమస్య, వ్యవసాయ భూములకు వ్యవసాయానికి పోవడానికి కావలసిన ఒక వంక మీద కాజ్వే అవసరం. మనుషులు కూడా మరణించినారు. వాటికి కూడా టెండర్ ప్రక్రియకు తెచ్చినాం. రేపో మాపో టెంకాయ కొట్టి దాన్ని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇలా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ప్రజల యొక్క సంతోషానికి కావాల్సిన స్థితిని కల్పించడమే నా బాధ్యత. నేను ప్రజలకు మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకు ఇంకా వేరే జీవితం లేదు ప్రజలారా, మీరు తప్ప నాకు వేరే లోకం లేదు. నాకు కుటుంబమైనా, నా జీవితమైనా, నా సుఖమైనా, నా దుఃఖమైనా, నా విజనైనా, నా ఆలోచనలైనా, నా ధనమైనా, నా స్వార్థమైనా ఒక్కటేమిటి, సర్వము మీరే. ఈ నియోజకవర్గంలోని ప్రజలను ఎంత సంతోషంగా నేను ఉంచగలుగుతానో అదే నా జన్మ చరితార్థం. నా జన్మకు అర్థం కూడా అదే. ఈశ్వరుడు నన్ను పుట్టించడానికి కారణం కూడా ఇదేనేమో. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకోవడానికి వారు నాకు ఇచ్చిన గౌరవాన్ని, వారు నాకు ఇచ్చిన కీర్తి ప్రతిష్టలకు ప్రతిఫలమే వారికి నేను సేవ చేయడం. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సిన మౌలికమైన వసతులను సంపూర్ణంగా అందించేంత వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తా, నిర్విరామంగా పనిచేస్తా. ప్రభుత్వంలోని అన్ని శాఖలను ఉపయోగించి ప్రజలకు కావలసిన వసతులను, అభివృద్ధిని అందిస్తా. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మా సొంత డబ్బులను వెచ్చించడానికి కూడా వెనుకాడం అవసరమైనప్పుడు. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఇచ్చినాం, వేల కోట్ల రూపాయలతో అభివృద్ధిని చేస్తా ఉన్నాం, వేల కోట్ల రూపాయలతో పేదవారి యొక్క సొంత ఇంటి కలను పూర్తి చేయబోతా ఉన్నాం. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున వస్తే కొన్ని వేల ఇండ్లు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా ఇంటి బీగాలు ఇస్తాం. గురవై తోటలో ఉండే రెండు కోట్ల రూపాయలతో నాడు నేడు మన బడికి కార్యక్రమం కింద రెండు కోట్ల రూపాయలతో స్కూల్ను బాగు చేసి పిల్లలకు స్కూల్ కానుకగా ఇవ్వబోతున్నాం. ఏడు వందల మంది దివ్యాంగులకు వారికి కావాల్సిన పరికరాలను ఆ రోజు అందించబోతా ఉన్నాం. ఇలా ఒకటేమిటి, ఎన్నో మంచి కార్యక్రమాలతో ప్రతినిత్యం ఈ నియోజకవర్గ ప్రజలను పలకరించడమే నా బాధ్యత, ఈ ఊరిని సంతోషంగా ఉంచడమే నా బాధ్యత, ఈ ఊరిని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడమే నా నాయకత్వానికి చిట్ట చివరిగా మజిలీ. అదే, అంతకంటే వేరేది నాకేమీ లేదు.